హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీ వైపుగా దిత్వా తుఫాన్ అయితే దూసుకొచ్చేస్తోంది. తుఫాను తీవ్రత పైన వాతావరణ శాఖ అయితే కనుక కీలక ఆదేశాలు జారీ చేస్తోంది. ఇటు ప్రభుత్వం సైతం అప్రమత్తమైంది. మనందరికీ తెలుసు, శ్రీలంకలో పెను విధ్వంసానికి అయితే కనుక ఈ దిత్వా తుఫాను కారణమైంది. ఇప్పుడు ఈ తుఫాను ఏపీ వైపుగా దూసుకొస్తున్న సమయంలో అయితే కనుక వాతావరణ శాఖ చేసిన ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం అయితే కనుక కీలక దిశానిర్దేశం చేసింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ సమయంలో అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని చెప్పేసి సూచిస్తున్నారు. 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక ఆకస్మిక వరదల ముప్పు పొంచి ఉండడంతో కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకుంది. దిత్వా తుఫానుపై ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. మంత్రి వంగలపూడి అనిత తుఫానుపై సమీక్ష నిర్వహించారు. తుఫాను తీవ్రతను బట్టి ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రభావిత జిల్లాలన్నింటినీ కూడా అలర్ట్ చేయాలని అధికారులను ఆదేశించారు. సహాయక చర్యలకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించాలన్నారు. రేపు, ఎల్లుండి ప్రకాశం, నెల్లూరు, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్ష సూచన ఉందని హోంమంత్రికి అయితే కనుక అధికారులు వివరించారు. దీంతో ఆయా జిల్లాల కలెక్టర్లతో అనిత ఫోన్లో మాట్లాడారు. ముందస్తు జాగ్రత్త చర్యలు పటిష్టంగా అమలు చేయాలని ఆదేశించారు. ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. తుఫాను సమాచారాన్ని ఎప్పటికప్పుడు కింద స్థాయి అధికారులకు, ప్రజలకు, కింద స్థాయి అధికారులకు అలాగే ప్రజలకు కూడా తెలియచేయాలని సూచించారు. ఇక అదేవిధంగా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కంట్రోల్ రూమ్లను 24/7 కొనసాగించాలని ఆదేశించారు. శిథిలావస్థలో ఉండే ఇళ్లలో ఉండేవారిని ముందుగానే గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ ఏదైనా ఇబ్బందికర పరిస్థితుల్లో వెళ్ళినట్లయితే టోల్ ఫ్రీ నెంబర్ 112 1070 నెంబర్లు కూడా సంప్రదించాలని అయితే చెప్పారు. ఇక రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో రానున్న 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు, అలాగే ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్, కడప జిల్లాలో సైతం భారీ వర్షాలు కురవచ్చని అయితే వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ముఖ్యంగా రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ప్రస్తుతం దిత్వా తుఫాన్ ఎక్కడుంది అంటే కనుక శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయానికి దిత్వా తుఫాను కారైకలేకి 150 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 250 కిలోమీటర్లు, చెన్నైకి 350 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. గత 6 గంటలుగా దిత్వా తుఫాను గంటకు 10 కిలోమీటర్ల వేగంతో కదులుతున్నట్లు అంచనా వేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఆదివారం తెల్లవారుజామునకు దిత్వా తుఫాను తమిళనాడు, పుదుచ్చేరి లేదా దక్షిణ కోస్తా ఆంధ్ర తీరాలకు చేరుకునే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. ఈ తుఫాను అనంతరం తీవ్ర వాయుగుండంగా, అంటే కాస్త తీరానికి చేరుకునే సమయం కొంచెం ప్రభావం తగ్గి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.
సో ఇది పరిస్థితి. రానున్న 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు ఎక్కడికి పెట్టుకోవద్దు. మాక్సిమం ప్రజలందరూ కూడా ఇళ్లలోనే ఉండమని అయితే అధికారులు సూచిస్తున్నారు. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.